కాళేశ్వరం డిపిఆర్ కేంద్ర ప్రభుత్వానికి ఆ డిపిఆర్లోనే రాసినాం. మీరే మార్చమని చెప్పిండ్రు, మీరే అక్కడ నీళ్లు లేవని చెప్పిండ్రు. మరి అక్కడ రేపు 130 కాదు 67 టీఎంసీలకు వచ్చే పరిస్థితి లేదు అని డిపిఆర్లోనే రాసింది. Nothing is secret. It was openly discussed and shown in Kaleshwaram DPR. చాలా స్పష్టంగా రాసినాం. ఇదంతా కూడా అందులో వచ్చింది. సెకండ్ అటు సైడ్ ఇదంతా కూడా కాళేశ్వరం డిపిఆర్లో మీరు చూడొచ్చు. కింద ఒకసారి చూపిస్తే volume 1, volume 5, chapter 1, executive summary, page 1 to 5. ఇది డిపిఆర్లో ఉంటుంది, వెబ్సైట్లో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇది DPR, it's open public document. మనం ఈ డిపిఆర్లో కేంద్ర ప్రభుత్వానికి చెప్పాం. Irrigation department formulated Annaram and Sundilla barrages in addition to Medigadda barrage for the purpose of lifting required quantum of water from Godavari river and to link to Sripada Yellampalli project, subsequently diverting the water to Mid Manair reservoir and other reservoirs. ఇంత స్పష్టంగా ఆడ నీళ్లు లేవని చెప్పిండ్రు, ప్రత్యామ్నాయం చూసుకోమని చెప్పిండ్రు. అందువల్ల మేము మార్చినాం. మీరే చెప్పిండ్రు అక్కడ 130 కూడా రావు నీళ్ళని, అందువల్ల మేము ఇట్లా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల కట్టి ఎల్లంపల్లికి తీసుకుపోతున్నాము అని డిపిఆర్లో పెట్టి ఒక సంవత్సరంలో hydrology 30/10/2017, inter state matters 3/11/2017, construction machinery 24 November 2017, irrigation planning 11 May 2018, cost appraisal 1 May 2018, central soil 21 May 2008, ministry of environment and forest 24 November 2017, central ground water 21 November 2017, tribal welfare ministry 30 January 2023, committee meeting 14 June 2018. ఇన్ని 11 అనుమతులు మనం సాధించాం. మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అది government of India, technical advisory committee it is government of India, rest of the permissions is central. ఈ దేశంలో ఏ అనుమతులు అయితే తీసుకోవాలనో అన్ని అనుమతులు కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకోవడం ద్వారా 3 బ్యారేజీలు కట్టి ఎల్లంపల్లికి నీళ్లు తెచ్చిండ్రు అని. కానీ నిన్న రిపోర్ట్లో ఒక 20 పేజీలో ఏం రాసిండ్రు? ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తొక్కి పట్టిండ్రు, ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ను పట్టించుకోలేదు, దాన్ని ఏదో ఇది చేసిండ్రు అని రాసిండ్రా లేదా? ఒక పద్యాలు రాసిండ్రు. సో ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళే చెప్పిండ్రు, ఎక్స్పర్ట్సే. ఎవరికి చెప్పిండ్రు? కమిషన్కే చెప్పిండ్రు, నోటి మాటగా చెప్పిండ్రు, అఫిడవిట్ రూపంలో చెప్పిండ్రు. ఆ ఇచ్చిన అఫిడవిట్నే ఇలా మీ ముందు కూడా పెడుతున్నారు. అంత స్పష్టంగా. ఇంకోటి ఏం మాట్లాడతారు? లేదా మేడిగడ్డ ఇదంతా కేసీఆర్ నిర్ణయం చేసిండు, హరీష్ రావు నిర్ణయం చేసిండు అన్నారు. ఇక్కడ ఏం చెప్పిండ్రు? వ్యాప్కోస్ అనే కన్సల్టెన్సీ సంస్థ లైడార్ సర్వే చేసి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లను నిర్మించాలని సూచించింది.
Illogic report, trash. అంతకంటే ఏముంటుంది? They told you yourself కాదు కదా. They have given the affidavit to the commission and the affidavit is given by the commission to me. నాకు అది ఇచ్చిందే కమిషన్ ఇచ్చింది. అంతకంటే ఇంకేం ఆధారం కావాలి? ఇప్పుడు చెప్పండి, నేను అంటున్నా, ఇప్పుడు కమిషన్ అబ్జర్వేషన్స్ ఉందా తప్ప లేదా ఇంటెన్షనల్లీ రాష్ట్ర ప్రభుత్వ commission itself they are misguided or intentionally they reported, it has to come out. Now I will come to the point. ఏంది అసలు ఎన్డిఎస్ఏ కట్టింది? మరి ఎన్డిఎస్ఏ అనేది దేశం నీతి ఉండాలనా, రాష్ట్రం నీతి ఉంటుందా? గోదావరి నది మీద మనం కట్టిన మేడిగడ్డలో 2 పియర్స్ కుంగిపోయినాయి. దానికి పిలవకుండా రాష్ట్ర ప్రభుత్వం పిలిస్తే రావాలి. అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లకు నోటిఫికేషన్ వచ్చింది, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. మనం పిలవకుండానే వచ్చిండ్రు. 3 రోజుల్లో రిపోర్ట్ ఇచ్చింది. 3 రోజులు, 3 రోజుల్లో అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి 1 నవంబర్ అనుకుంటా, 30th November election అయింది కదా, 1 నవంబర్ నాడు రిపోర్ట్ ఇచ్చింది. నామినేషన్ పడుతూనే రిపోర్ట్ వచ్చింది 1 నవంబర్ నాడు. అంటే మీ ఉద్దేశం ఏంది? రాజకీయ దురుద్దేశం. అది కుంగిన 3 రోజులు, 2 రోజులకే వచ్చిండ్రు, 3 రోజుల రిపోర్ట్ ఇచ్చింది. మరి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, అదే గోదావరి నదిలా పోలవరం ప్రాజెక్టు కూలింది కదా, దాదాపు 3,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది కదా, ఒక్కసారి కాదు పోలవరం 3 సార్లు కూలింది కదా, మరి దాని మీద ఈ రోజు వరకు ఎన్డిఎస్ఏ ఎందుకు పోదు? ఎన్డిఎస్ఏ ఎందుకు రిపోర్ట్ ఇయ్యదు? 5 ఏళ్ళైంది ఇప్పటికి పోలవరం కూలి అయిపోయింది అక్కడ. మరి ఇప్పుడు ఏమంటున్నారు? 2 పిల్లర్లు కుంగితేనే కేసీఆర్ మీద చర్య తీసుకోవాలి, ఇరిగేషన్ మంత్రి మీద చర్య తీసుకోవాలంటున్నావు. మరి పోలవరం 3 సార్లు కూలితే పోలవరం కట్టిన కేంద్ర ప్రభుత్వ అధినేత ప్రధానమంత్రి మీద చర్య తీసుకుంటావా? ఎగ్జిక్యూట్ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద చర్య తీసుకుంటావా? ఎందుకో మాట్లాడరు అక్కడ. పోలవరం నేషనల్ ప్రాజెక్ట్ కడుతున్నది కేంద్ర ప్రభుత్వం. మరి పోలవరం కూలితే ప్రధానమంత్రి నైతిక బాధ్యత వహించాలా? పోలవరం కూలితే ఎగ్జిక్యూటివ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలా? అక్కడ ఎందుకో మాట్లాడరు. మరి ఇదే గోదావరి నది కిందికి మేడిగడ్డ మీద ఉంటుంది, కిందికి పోతే పోలవరం. మరి 3 సార్లు కూలింది, ఇక్కడ కుంగినే 2 పిల్లలు. మరి ఆడికి ఎందుకో ఎన్డిఎస్ఏ పోదు, ఆడెందుకో రిపోర్ట్లు రావు, అక్కడ ఎందుకో నైతిక బాధ్యత మాట్లాడరు. ఇదంతా రాజకీయ కుట్రతో 2 పిల్లలు కుంగితే ఇంత కథ చేస్తారు. ఇక ఇంకా అసలు పాయింట్ చెప్పాలి. గమ్మత్ ఎవరు తెలుసా? ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ అయ్యారు. ఆయన కట్టిందే కూలింది, ఆయన వచ్చి మనకు చెప్తారండి.
ఈ ఏం పంచాయతీ ఎక్కడికి కథ మీకు? ఇదొక పియర్, ఇదొక పియర్, రెండు పియర్ల మధ్య ఉంది గేట్. సో గేట్ల సంఖ్య 74 అంటే ఏమైతుంది? పియర్లు 75 ఉంటాయి, ఒకటి ఎక్కువ ఉండాలి కదా, మధ్యలో రావాలి కదా. సో సుందిలో 75 పియర్లు ఇంటాక్ట్ ఉన్నాయి, బ్యారేజ్ ఇంటాక్ట్. ఇది నేను చెప్పలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసన మండలిలో కోదండరాం ప్రశ్న అడిగితే సుందిల్ల అన్నారం బ్యారేజీలు సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీ చెప్పిండు. అడిగింది కోదండరాం, చెప్పింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు రాజకీయాల కోసం డ్రామాలు ఆడుతున్నారు. మరి అసెంబ్లీలో మాట, బయట ప్లాట్ఫామ్ల మీద మాట కదా. Yourself you told in the assembly Sundilla Anna barrages are safe. Yes, we are today also we are saying Kannepalli pump house వద్దు, ఈ నిమిషానికి నీళ్లు పారించవచ్చు, తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందించవచ్చు. సో సుందిలో 75 పియర్లు ఇంటాక్ట్, బ్యారేజ్ is intact. Annaram 65 గేట్లు అంటే 66 piers, 66 piers intact, barrage is intact. Now coming to Medigadda, 85 pier గేట్లు అంటే 86 పియర్లు ఉంటాయి. 86 పియర్లలో కుంగినాయి ఎంత?
2.
2. ఇక కాళేశ్వరం కూలింది అక్కడ ఏమైనా మరి?